శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ పట్టణంలో గ్లో సంస్థ ఆధ్వర్యంలో మెగా శిబిరం నిర్వహించారు. రాగోలు జెమ్స్ ఆసుపత్రిలో వేరువేరు ఆసుపత్రులకు చెందిన వైద్యులు సేవలందించారు. పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష గ్లో సంస్థ ప్రతినిధి వెంకన్న చౌదరి పిలుపు మేరకు జెమ్స్, కిమ్స్, విశాఖపట్నంతో పలు ఆసుపత్రులకు చెందిన సూపర్ స్పెషాలిటీ డాక్టర్లతో పాటు పలువురు వైద్యులు వైద్య సేవలందించారు. రొమ్ము క్యాన్సర్, ఇతర క్యాన్సర్ వ్యాధిగ్రస్తులను స్కాన్ చేయడానికి ప్రత్యేక వాహనం తీసుకువచ్చి అవసరమైన విలువైన పరీక్షలు ఉచితంగానే తీశారు. శిరీష, వెంకన్న చౌదరి నేతృత్వంలో ఈ మెగా ఉచిత శిబిరం నిర్వహించారు. క్యాన్సర్, బీపీ, షుగర్ వంటి కిడ్నీ తదితర దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు వైద్య సేవలు అందివ్వాలనే లక్ష్యంతో శిబిరం ఏర్పాటు చేశామన్నారు. కొన్ని వ్యాధులను ముందే గుర్తించడంతో మెరుగైన వైద్యంతో క్యాన్సర్ రోగాలను తరిమికొట్టవచ్చని ప్రముఖ వైద్యులు తెలిపారు. ఉద్దానం ప్రాంతానికి చెందిన పలువురు వచ్చి వైద్య సేవలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో వైద్యులు, స్థానిక టీడీపీ నేతలు పాల్గొన్నారు.
గౌతు లచ్చన్న బలహీన వర్గాల సంస్థ ద్వారా ఈరోజు ప్రఖ్యాత కిమ్స్ హాస్పిటల్ వారి ఆధ్వర్యంలో 20 ఫ్యాకల్టీలకు సంబంధించి ఇక్కడ పరీక్షలు నిర్వహించడానికి ఒక మంచి వైద్య శిబిరం ఇక్కడ నిర్వహిస్తున్నాము. ఈ వైద్య శిబిరంలో మీరు మహిళలకు సంబంధించి రొమ్ము క్యాన్సర్కి, మూత్రపిండాల క్యాన్సర్కి ప్రత్యేక పరీక్షలు చేయడానికి ఒక బస్సు కూడా ఇక్కడికి వచ్చింది. ఈ కార్యక్రమం అందరూ వినియోగించుకుంటున్నందుకు అందరికీ నేను అభినందనలు తెలియజేస్తున్నాను. అంటే ఆయనకి చెప్పి రావడం కాదు, వెళ్ళి తీసుకొని వచ్చి డబ్బులు నేను ఇస్తాను.
అలా చైర్ మీద కూర్చోండి. అదే చైర్
I Srinivasarao, G Murali.
పావుగంట రాజు.
You Vanitha. గురువు గారు.
కాస్త ఖాళీ చేయవలసిందిగా కోరుతున్నాను.